హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక స్పెషల్ వెజిటబుల్ చూపించబోతున్నాను. అదేంటో తెలుసా? అసలు అయితే ఇక్కడిక్కడైతే మనకు రెగ్యులర్గా హైదరాబాద్లో అయితే దొరకదు. దొరకదంటే ఇట్లాగే ఎవరింట్లో అయినా చెట్టు పెంచితేనే. ఇదిగోండి, ఎవరైనా గుర్తుపట్టారా? ఆల్రెడీ మీరు ఇంట్రో చూసి గుర్తుపట్టుంటారు. వాక్కాయలు ఇది చూడండి ఎంత బాగా కాసినాయి అసలు, గుత్తులు గుత్తులు సూపర్గా ఉంటాయి. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి చూడండి వాక్కాయలు. వాక్కాయలు చట్నీ వేసుకున్నా, పప్పు వేసినా చాలా బాగా చాలా బాగుంటాయి. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా ఎట్లా కాసినాయి చూడండి. ఇదిగోండి చెట్టు మొత్తము సూపర్గా ఉంటాయి. ఇదిగోండి ఇవి ఇంతకుముందు అయితే అడవుల్లో అట్లా పెరిగేటివి, ఇప్పుడైతే ఇంట్లో చెట్టు కనిపించింది, తెంపుదామని వచ్చినాం మా కాలనీలో ఒకరి ఇంట్లో ఉంటే. ఇదిగోండి ఎంత బాగా ఉన్నాయో చూడండి.
ఇవి ఆ పాలు ఉన్నాయి.
ఆంటీ తెంపుతుంది, మా ఇంటి పక్కన ఆంటీ. మేము ఇద్దరం కలిసి వచ్చినాం.
అయ్యో కానీ
ఎందుకు అట్లా చే కవర్ పట్టుకు
పాలు పాలు ఉంటాయి, అంటుకుంటున్నాయి. నేను నిన్న
తెంపు తెంపు.
అమ్ముకో
ఏం బేటా, ఏం కావాలి నీకు? కావాలి వాక్కాయలు? తీసుకో, నీకు నచ్చినన్ని తీసుకో. రెండు టూ హ్యాండ్స్. మరి ఇవి కావాలంటే నువ్వు ఒక మాట చెప్పాలి. Thank you కాదు, సబ్స్క్రైబ్ చెప్పు ఫాస్ట్గా.
చెప్పాలి
సబ్స్క్రైబ్ Lavanya Sambar అని చెప్పు. సరే తీసుకో.
చెప్పాలి.
ఆడ రోడ్డు మీద పిల్లలు ఎంత బాగా చెప్తారా అంటే తీసుకో.
అవునా, రోజు మంచిగా చెప్పు. Lavanya Sambar అను.
చాలా ఇంకా కావాలా? హాయ్ అండి, చూసారు కదా ఇంటికి వచ్చేసాను.
చాలా.
ఇదిగోండి ఇన్ని కాయలు అయితే తెంపుకొచ్చిన, చెర్రీల లాగానే ఉన్నాయి కదా. ఇదిగోండి వాక్కాయలు. అసలు అయితే ఇక్కడ దొరకడమే చాలా రేర్, అసలు దొరక దొరికినాయి. ఇంకా సరే అని తెంపుకొచ్చిన అనమాట. ఇన్ని రోజులు ఇంటి పక్కనే ఇంట్లోనే ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లోనే చెట్టు ఉంది కానీ నేను ఎప్పుడు గమనించలేదు. ఇవాళ చూసి తెంపుకొచ్చిన, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇందులో ఉసిరికాయలో ఎంత విటమిన్ సి ఉంటుందో అంతే ఉంటది, ఇంకెక్కువే ఉంటది. కానీ చాలా సీజనల్ చెట్టుకు విరగ కాసినాయి. మీరు ఇందాకే చూసారు కదా వీడియోలో, సూపర్ గా కాసినాయి అనమాట, గుత్తులు గుత్తులుగా కాసినాయి. నేనైతే కొన్ని పప్పు అట్లాగే కొన్ని ఏమో చట్నీ చేద్దామని అయితే ఇవి తీసుకొచ్చిన. ఎవరికైనా సరే అవైలబుల్ గా కనబడితే కంపల్సరీగా తెచ్చుకొని చట్నీ కానీ ఏదో ఒక రకంగా మనము వంటలు చేసుకొని తిందాము. విటమిన్ సి సూపర్ ఉంటుంది, దీనివల్ల రోగ నిరోధక శక్తి కూడా చాలా పెరుగుతుంది అనమాట, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. ఓకేనా? మార్కెట్లో కూడా అమ్ముతారంట, నాకైతే తెలియదు. అమ్మితే కనబడితే అయితే తెచ్చుకొని వండుకోండి. ఇవాళ అయితే నీకు మీకు నేను దీంతోని వాక్కాయ పప్పు రెసిపీ చూపించబోతున్నాను. అట్లాగే నెక్స్ట్ వీడియోలో కూడా చట్నీ ఎలాగో కూడా ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను తప్పకుండా, ఓకేనా? ఇంకా దీనికైతే ఇదిగోండి ఇన్ని పట్టవు, నేను చిన్నగా ఒక కప్పెడు పప్పు, ఇదిగోండి కందిపప్పు, అట్లాగే కొంచెం శనగపప్పు కూడా నానేసిన, సేమ్ మన పాలకూర పప్పుకు నానేసినట్టే. ఎందులో అయినా వేసుకోవచ్చు, మనం పాలకూర పప్పులాగా కూడా వేసుకోవచ్చు. చింతపండు టమాటా ప్లేస్లో ఆల్టర్నేట్గా ఈ కాయలు వాడుకోవచ్చు. కొంచెం ఒగరుగా ఉంటాయి కానీ మరీ అంత ఒగరుగా ఏం తెలియదు, చాలా పుల్లగా ఉంటాయి, కొద్దిగా ఒగరుగా ఉంటాయి కానీ బాగుంటాయి. తిని చూసిన అసలు ఇదిగోండి ఇత్తులు కూడా చాలా లేతగా పుల్లగా పుల్లగా ఉన్నాయి. రోజుకు రెండు తిన్నా చాలా విటమిన్ సి వస్తుంది అనమాట. సరే, ఇంకా పప్పు ఎలా చేయాలో వీడియో చూసేద్దాం. పప్పు అయితే కంపల్సరీ కడిగి నానబెట్టుకోవాలి కొద్దిసేపు అన్నా, ఈ పులుపుకు తొందరగా పప్పు ఉడకదు అనమాట, అందుకోసమని, ఓకేనా? ఇదిగోండి ఇదిగోండి ఇందులో కొంచెము అల్లం ఎల్లిగడ్డ, అట్లే పచ్చిమిరపకాయలు కూడా కొన్ని ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఎర్రకారం కొద్దిగా వేసుకొని పచ్చిమిర్చీలు ఎక్కువ ఇట్లా సుంచేసుకుంటే బాగుంటుంది. అవి వాక్కాయలు పుల్లగా బాగుంటాయి కదా, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది అనమాట. ఇదిగోండి పసుపు ఒక్క స్పూను, కారం, పచ్చిమిర్చీలు చాలా వేసినాం కదా, నేను ఒకటే స్పూన్ వేస్తున్నా. అట్లనే కొంచెం కరివేపాకు సుంచేద్దాం, చూసి వేసుకుందాం. కొన్ని చిన్న చిన్న వేస్తే ఇత్తులు కూడా లేతగానే ఉన్నాయి కదా, ఇంకో పిడికెడన్ని వేస్తా, చాలా పుల్లగా ఉన్నాయి ఇవైతే. డైరెక్ట్ ఇట్లాగే పప్పులో వేసేసి ఉడికిన తర్వాత మనం పోసి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇదిగోండి చాలు, ఇంకెక్కువ అయితే ఎక్కువ పుల్లగా అయితే కూడా మరీ బాగుండదు. ఇదిగోండి ఇంతే. పైనుంచి కొంచెం ఫ్రెష్గా కొత్తిమీర ఇక అన్నీ వేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఒక నాలుగైదు విజిల్ రావాలి. ఇది పుల్లగా ఉంటుంది కదా, తొందరగా ఉడకదు అనమాట పప్పు, వాకాయలు పుల్లగా ఉంటాయి కదా. ఒక నాలుగైదు ఆరు విజిల్లు వచ్చినా సరే. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక విజిల్స్ అన్నీ పోయిన తర్వాత ఒకసారి ఇట్లా చెంచాతోనే మెదుపుకోవాలి, మరీ ఎక్కువ పప్పు గుత్తితో అవసరం లేదు, ఇట్లా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక సాల్ట్ వేయలేము కదా, తొందరగా ఉడకదని ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
సాల్ట్ కూడా వేసి కలుపుకొని పోసు పెట్టు పోసుకు రెడీ చేసేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకుంటే పోపుకు చాలా బాగుంటాయి. ఇక నూనె బాగా వేడయిందని నేను ఫస్ట్ ఎల్లిపాయలు వేసి ఇక తర్వాత ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు, ఈ జర్రంతా పసుపు, కొంచెం ఇంగువ. కమ్మకమ్మని వాక్కాయ పప్పు రెడీ. సీజనల్గా వచ్చే ఏ కూరగాయలైనా సరే వండుకుంటే మాత్రము చాలా ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తి ఇవన్నీ ఒకటే, ఇవన్నీ పెరుగుతాయి. అట్లాగే టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు దొరికితే మాత్రం మార్కెట్లో అయినా సరే తెచ్చుకొని ఇట్లాగా పప్పు చేసుకోండి. నేను వీటితో చట్నీ చేయడం కూడా మీకు మరొక వీడియోలో ఈ రెసిపీ షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. దొరికితే తెచ్చి చేసుకోండి, ఓకేనా? వాకాయ పప్పు సూపర్ టేస్ట్, అలాగే అంతకన్నా కూడా మించి మించి హెల్త్. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇదే వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. నా అన్నట్టండోయ్, మన వీడియోని చూసి గమ్మున ఊరుకుంటున్నారు, అలా ఊరుకోకండి. తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. అట్లాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. చిన్న చిన్న వీడియో, చిన్న చిన్న యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మీ Lavanya Sambar.